హాయ్ ఫ్రెండ్స్, ఇవి నాటు జల్లలు. ఏం చేస్తున్నాం, మొత్తం ముళ్ళులు ఉంటాయి. ఫస్ట్ అయితే ముళ్ళులు కట్ చేస్తున్నాం మొత్తం, లేకపోతే చేతిలో గుచ్చుకుంటే ముళ్ళులు వెళ్ళవు. మళ్ళీ మొత్తం ఈ ముళ్ళులు కత్తిరించుకున్నాక మొత్తం క్లీన్గా తోమాలి. తోమి మొత్తం కడుక్కుంటే చాలా బాగుంటుంది. చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళులు అయితే దీనికి. తోమడానికి ఈజీగా ఉంటుంది ముళ్ళులు తీస్తే. చేపలు అయితే పానంతో ఉన్నాయి. తోముకున్నట్టయితే మొత్తం చేపలకు ఉన్న జిగురు మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడు చేపలు కూడా చాలా నీట్గా ఉంటాయి. తినడానికి కూడా కౌసు వాసన లేకుండా బాగుంటుంది. అయితే ఇప్పుడైతే రుద్దిన మొత్తం ఈకలు <clears throat> తోకలు అయితే కట్ చేద్దాం. కట్ చేసి అట్నే తలకాయలు కూడా తీసేస్తే బాగుంటుంది. తలకాయల వరకు అయితే కట్ చేస్తున్నారు. ఈ కత్తెర అయితేనే కటింగ్ కరెక్ట్ ఉంటుంది. తలకాయలు అయితే వెళ్ళినాయి. ఇవి మొత్తం ఇప్పుడు పొట్టలు పిండుకోవాలి.
ఛీ.
పెద్దగా వేస్టేజ్ అయితే పోదు చేపలల్లో, చాలా తక్కువ. మొత్తం అయితే పొట్టలు పిండిన, మొత్తం క్లీన్ చేసిన. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి కడిగేద్దాం.
ఇప్పుడు ఇవి హాఫ్ కేజీ చేపలు. ఈ చేపల సరిపడా వస్తువులు తీసుకోవాల్సిందంటే కొంచెం చింతపండు, నల్ల చింతపండు వాడుతున్నా, బాగుంటుంది. కొద్దిగా రెండు చిన్న టమాటా ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టిన, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, దాంట్లోకి ఇంత పసుపు, కారం, ఉప్పు, ఆయిల్, కొద్దిగా జీలకర్ర మెంతులు వేంపి పొడి చేసుకొని చేపల కూరలో వేసుకోవడానికి. ఇప్పుడు ఎలా కలుపుదామో చూద్దాం. అయితే ఇప్పుడు చింతపండు కొద్దిగా తీసుకుందాం. అంటే సరిపడా చింతపండు తీసుకోవాలి, ఆ చేపల సరిపడా. నేనైతే కొద్దిగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది నానబెట్టుకున్నాం. కొన్ని వేడి నీళ్ళు పోసుకున్నట్టయితే చాలా మంచిగా నానుతుంది. ఇప్పుడు జీలకర్ర మెంతులు వేపుకుందాం. గిన్నె వేడైంది. ఇప్పుడు జీలకర్ర మెంతులు వేయి. అంటే ఇప్పుడు ఇవి బాగా వేగినాయి. ఇవి చల్లార్చుకున్న తర్వాత, చల్లారాలి. చల్లారిన తర్వాత మనం పొడి చేసుకుందాం. ఇది ముందుగా కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు, ఇది సరిపడే కారం. అంటే దీంట్లో మేము సాల్ట్ ఉండదు, కాకపోతే కారం కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదనుకుంటే తక్కువ వేసుకోవాలి. కారానికి సరిపడా సాల్ట్ కావాలనుకుంటే మళ్ళీ పులుపు కూడా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవడం మంచిది. కొద్దిగా ఆయిల్. ఇప్పుడు ఇది మొత్తం కలపాలి.
ఇది మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే ముక్కకు బాగా ఈ కారం మసాలాలు మొత్తం పడతాయి. స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇలాగ కట్ చేసుకున్న కొద్దిగా ఆనియన్ కొద్దిగా ప్లస్ పచ్చిమిరపకాయలు, ఈ రెండు వేసుకొని బాగా వేగినాక చేపలు వేద్దాం. ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత చేపలు వేసుకుందాం. ఇంకా కొద్దిగా సాల్ట్ వేస్తాం. ఇది మగ్గడానికి జరసేపు మూత పెట్టుకుందాం. జీలకర్ర మెంతులు మొత్తం మెత్తగా అయినాక ఇట్లా పొడి చేస్తాం. మిక్సీలో వేసి పొడి చేసిన దానికన్నా ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి, చూడండి టేస్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. వేడి అయిన తర్వాత చల్లారినాక అంటే చాలా మెత్తగా అవుతుంది. ఇదైతే పొడి చేసినాం, ఇది తర్వాత కూరలో వేసుకుందాం. టమాటాలు ఉడికినాయి. ఇప్పుడు ఇందులో చేపలు వేద్దాం. ఇప్పుడు ఇందులో చేపలు వేసి ఈ నాటు జల్లలు మాత్రం వర్షాకాల సీజన్లో బాగా దొరుకుతాయి. ఇతర అయితే దొరకవు, చాలా అరుదు. ఈ సీజన్లో బాగా వస్తాయి జల్లలు. ఇప్పుడు దీన్ని ఎగేయాలి, కలపద్దు.
వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెడదాం. తర్వాత పులుసు పోసుకుందాం. చేపలు వేడై మంచి కుట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు పులుసు పోసుకుందాం. పులుసు మొత్తం నల్ల చింతపండు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. అవసరమైనంత పులుసు వేయండి, ఎక్కువ అయితే బాగుండదు, తక్కువైనా బాగుండదు. చేపల తగ్గట్టు వేయాలి. ఇప్పుడు కొద్దిగా తిప్పుకుంటున్నాం. మళ్ళీ గంట పెట్టొద్దు. గంట పెడితే ఏంటంటే చేపలు కొద్దిగా ఉడికినాయంటే ఇవి చితికిపోతాయి. ఎంతసేపు మనం ఇట్లా కలుపుకోవడమే బెస్ట్. పులుసు వేసుకున్నాక ఇల్లాక మనం పొడి వేసుకున్న జీలకర్ర మెంతుల పొడి వేద్దాం. కొద్దిగా ధనియాల పిండి కూడా వేసుకుందాం. దీన్ని మళ్ళీ అదేవిధంగా తిప్పుకుందాం. కొద్దిసేపు మూత పెడదాం. 10 మినిట్స్ అయింది, చూద్దాం. కూర మాత్రం ఉడికిపోయింది. ఒకసారి ఇట్లా తిప్పుకుందాం. కూర అయితే రెడీ అయిందండి. ఇలా చేసుకుంటే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ముక్క ఎలా ఉందో, చాలా మంచిగా ఉడికింది. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. దీని మీద మూత పెట్టేద్దాం. తర్వాత చల్లారినాక తింటే చాలా రుచిగా ఉంటుంది. బాయ్.